నాస్తి జాగ్రత్త భయం, ఇది ఒక శ్లోకం. తర్వాత శకటం పంచహస్తేషు, శకటం పంచహస్తేషు దశహస్తేషు వాజినం గజం హస్త సహస్రేషు దుష్టం దూరేచ వర్జయేత్. శకటం పంచహస్తేషు, బండికి 5 బారల దూరంలో ఉండాలి. శకటం పంచహస్తేషు. దశహస్తేషు వాజినం, గుర్రానికి 10 బారల దూరంలో ఉండాలి. గజం హస్త సహస్రేషు, ఏనుగుకి 1000 బారల దూరంలో ఉండాలి. దుష్టం దూరేచ వర్జయేత్, దుష్టుడికి ఎంత దూరంలో ఉండాలంటే వాళ్ళ కనపడినంత దూరంలో మనం వెళ్ళిపోవాలి అనేది ఈ శ్లోక భావార్థం. ఇంకొకటి అలాగే చాలా వచ్చు. మాతృహీన శిశుజీవనం వృధ, శాంతిహీన తపసః ఫలం వృధ, కాంతహీన నవయవనం వృధ, తింత్రిణీ రసవిహీన భోజనం. ఇలా ఒక్కొక్క స్కూల్, ప్రైవేట్ స్కూల్ కానీ గవర్నమెంట్ స్కూల్ కానీ చుట్టుపక్కల ఏ ఊరైనా, కేవలం జగ్గయ్యపేట కాదు.
ఎట్లా రావాలి మీరు?
వస్తాను, ఇక్కడ ఉంటాను ఆ 4 రోజులు, రోజు రాను, వచ్చి 4 రోజులు ఉంటాను. మా విజయవాడ మా ఇంటి దగ్గరే ఉంటాను. మీరు ఏదైనా పని.
కొంచెం రండమ్మా, వర్క్ చేసుకోలేదు. మనం రాష్ట్ర వ్యాప్తంగా గ్రంథాలయ వారోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. ముందుగా కృషి చేసి మాతో పాటు చేసిన మున్సిపల్ చైర్మన్ గారికి, అదే గ్రంథాలయ అధికారికి, ఉపాధ్యాయులకు, అదేవిధంగా అందరికీ కూడా ప్రత్యేక నమస్కారం తెలియజేస్తూ, నిజంగా గతంలో మరి చదువుకున్న రోజులు ప్రభుత్వ పాఠశాలలో ప్రతి స్కూలు, ప్రతి కాలేజీలో కూడా గ్రంథాలయాలు ఉండేవి. ఖచ్చితంగా స్టడీ అవర్ ఖచ్చితంగా ప్రతిరోజు ఏదో ఒక అవర్లో లైబ్రరీకి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. నిజంగా ప్రతి ఒక్కళ్ళు ఇందాక మాస్టర్ చెప్పినట్టు మార్పులు మార్పులు తప్ప మార్పు లేదు. ఆ మార్పు రావాలంటే తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రత్యేక ప్రభుత్వ పాఠశాలలో ఖచ్చితంగా లైబ్రరీ ఏర్పాటు చేసుకుని న్యూస్ పేపర్ కావచ్చు, బుక్స్ కావచ్చు, ఖచ్చితంగా చదువుకునే విధంగా, ఎందుకంటే పిల్లలకి ఏకాటి మార్పులు రావాలి, ఉద్యోగం సాధించాలని చెప్పి మనం కానీ తల్లిదండ్రులు కోరుతా ఉన్నాం. అటు కాకుండా వెనకటి చెప్తుంటారు, సద్గ్రంథ పఠనము సత్సంగం అనేది చాలా ఉపయోగపడుతుంది. మంచి గ్రంథాలు చదువుకోవటం, సత్సంగాలకు వెళ్ళటం అనేది మానవుల యొక్క ఆలోచన విధానం చాలా మార్పు ఉంటుంది. మరి తప్పకుండా టీవీలకి, వాట్సాప్లకి, ఫోన్లకు కాకుండా ఇటువంటి పుస్తకాలు మంచి సమాజాన్ని మేలు చేసేది, మనం ఏ విధంగా జీవించాలి, ఏ విధంగా ఆలోచించాలి ఈ విషయం మీద పుస్తకాలు తెలుసు తప్ప ఏదో ఇంటర్నెట్లో కాకుండా ఎప్పుడైతే బుక్స్ చదివితే తప్పకుండా చాలా ప్రశాంతంగా మంచి ఆలోచన ఉంటే మన ప్రతి ఒక్కరు కూడా గ్రంథాలు ప్రోత్సహిస్తూ ప్రతి వాళ్ళు పిల్లలకు కూడా మంచి పుస్తకాలు చదివే విధంగా మన పిల్లలకి ఇచ్చేది బంగారం ఇస్తున్నాము, డబ్బులు ఇస్తున్నాము కాకుండా మంచి పుస్తకాలు కనుక పిల్లలకు తల్లిదండ్రులు కనుక పిల్లలకి ఇస్తే తప్పకుండా పిల్లలకు మంచి భవిష్యత్తు ఉంటుంది, ఒక మంచి ఆలోచన వస్తుంది. కాబట్టి మనందరం కూడా అటువంటి ఆలోచన ముందుకు పోవాలి, సమాజంలో మార్పు కోసం మనం ముందుకు పోవాలని చెప్పి కోరుతూ గ్రంథాల వారోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.